అందరికీ నమస్కారం. బ్రేకింగ్ న్యూస్: లంచం అడిగితే ఫిర్యాదు చేయండి విద్యుత్ సంస్థ. ఈ డీటెయిల్స్ చూసే ముందు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. తమ సంస్థలో ఎవరైనా లంచం అడిగితే ఫిర్యాదు చేయాలని దక్షిణ telangana విద్యుత్ పంపిణీ సంస్థ టీజీఎస్పీడీసీఎల్ ఒక ప్రకటన జారీ చేసింది. ఇకపై తమ సిబ్బంది కానీ అధికారులు కానీ ఏ పని కోసమైనా కానీ లంచం అడిగితే తనకు డైరెక్ట్గా ఫిర్యాదు చేయండి అని టీజీఎస్పీడీసీఎల్ సంస్థ సీఎండి ముషరఫ్ ఫారూఖీ తెలిపారు. కాగా అవినీతి ఫిర్యాదుల కోసం ప్రత్యేక ఫోన్ నెంబర్లు కేటాయించారు ఫారూఖీ. లంచం అడిగినా సరిగ్గా స్పందించకపోయినా zero four zero two three four five four double eight four లేదా seven six eight zero nine zero one nine one two నెంబర్లకు కాల్ చేసి ఫిర్యాదు చేయమని పేర్కొన్నారు. వర్షాకాలం భారీ వర్షాలకు, గాలులకు విద్యుత్ వైర్లు తెగిపోవడం, విద్యుత్ పోల్స్ పడిపోవడం వంటి ఇతరత్ర సమస్యలను పరిష్కరించాలని అడిగిన ప్రజల వద్ద కొంతమంది సిబ్బంది, అధికారులు డబ్బులు వసూలు చేస్తున్నట్టు విద్యుత్ పంపిణీ సంస్థ దృష్టికి రావడంతో ఈ నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. కాగా ప్రజల వద్ద డబ్బులు వసూలు చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని, అవసరమైతే ఉద్యోగం నుండి సస్పెండ్ చేస్తామని వార్నింగ్ ఇచ్చారు ఆ సంస్థ సీఎండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.